కనుక మీరు పరిశుద్ధులై ఉండాలని చెప్పిన ఒకే ఒక్కడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. పరిశుద్ధత గురించి ఈ భూలోకంలో ఏ గ్రంథము రాయకుండగా నూట యాభై సార్లు పరిశుద్ధత గురించి రాసిన ఒకే ఒక గ్రంథం బైబిల్.
లోకములోకి చీకటి, మనుషుల్లోకి గాఢాంధకారము కమ్ముచున్నది. దేవుని బిడ్డలారా, గాఢాంధకారములో చీకటిలో నుంచి వెలుగుని సృష్టి, వెలుగుని వేరు చేసిన దేవుడు ఈ లోకములోకి.
ఆయనలో పాపము లేదు, కానీ నీ పాపాన్ని తప్పి నీ పాపాన్ని ఆయన మీద వేసుకుని నిన్ను మరణం నుంచి తప్పించి, నరకం నుంచి తప్పించి ఆ పరలోకానికి చేర్చాలి.
నీ జీవితంలో అత్యంత విలువైంది ఏంటంటే రక్షణ. అది ప్రభు ఇచ్చాడు మనకి. అది ఎలా వచ్చింది? మనం కష్టపడితే వచ్చిందా? మనం రెగ్యులర్గా ప్రార్థన చేసి, రెగ్యులర్గా సంఘానికి వెళ్ళిపోయి, దేవుడికి కానుకలు ఇచ్చేసి, ఇవన్నీ చేస్తే రక్షణ వచ్చిందా? లేదా ప్రభు ఉచితంగా ఇచ్చాడా? ఉచితంగా ఇచ్చాడు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు. నువ్వు చౌదరివైనా నీకు దేవుడు యేసుక్రీస్తే, నువ్వు రెడ్డివైనా నీకు దేవుడు యేసుక్రీస్తే, నువ్వు చాకలి అయినా నీకు దేవుడు యేసుక్రీస్తే, నువ్వు మంగలి అయినా నీకు దేవుడు యేసుక్రీస్తే. నీది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ భాష అయినా యేసు ప్రభు మాత్రమే నీకు దేవుడు. ఇది సత్యం. నమ్మితే నీ జీవితం మారుతుంది.